తెలంగాణలో మళ్ళీ అడ్డదారిలో బ్యాక్లాగ్ ఉద్యోగాలు భర్తీకి సన్నాహాలు జరుగుతున్నాయని మాకు సమాచారం ఉంది. కాబట్టి వెంటనే అట్లాంటి అక్రమార్కులను హెచ్చరించి అడ్డదారిలో బ్యాక్లాగ్ జాబులు అమ్ముకోకుండా చూడాలని ఈ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా బ్యాక్లాగ్ ఉద్యోగాలు నిరుద్యోగులతోని నిజాయితీగా ఫిలప్ చేయాలని కోరుకుంటూ మేము ప్రమాణం చేస్తా ఉన్నాం. చేయని ఎడల భవిష్యత్తులో నిరుద్యోగులతో భారీ బహిరంగ సభలు పెట్టి అడ్డుకుంటామని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై జవాన్, జై జవాన్, జై Hind.
Telangana State Power Generation Corporation Limited నుండి B Saritha, appointment of B Saritha అని ఉంది. ఇగో ఇక్కడ ఈమె దగ్గర డబ్బులు కలెక్ట్ చేయలే, మన్ను చేయలే. మీరేమో 5 ఏళ్ల నుంచి 10 ఏళ్ల నుంచి ఇంటికాడ నెలకు 5,000 10,000 తెచ్చి చిక్కడపల్లి లైబ్రరీ గానో, ఓయూ లైబ్రరీలోనో, నాన్ బోర్డర్ గానో, బయటనో, బస్తీల్లో, వారసుగూడలో, దిల్సుఖ్ నగర్లోనో, రామ్ నగర్లోనో, ఆర్టీసీ క్రాస్ రోడ్లోనో ఉండి మీరు అప్పులు చేసుకుంటే 5 ఏళ్ళు 10 ఏళ్ళు చదివితే మా సతీష్కు నెత్తి మీద ఉన్న ఎంటికలు కూడా రాలిపోయినాయి. కానీ ఈమె సరితరావు ఏం చదవలే, డిగ్రీ సర్టిఫికెట్ కూడా బీటెక్ ఉందో లేదో, ఏది ఉందో లేదో కూడా తెలియదు, డైరెక్ట్ జాబు 1.5 లక్షలు. ఇంతకంటే అన్యాయం ఉంటుందా? అంటే నేను ఎందుకు చెప్తున్నా చదివినోడు కంటే కూడా ఒక 10-20 లక్షలు జమ చేసుకొని అడ్డగోలుగా జాబులు కొనుక్కునేటట్టు చేస్తారు. కొన్నేళ్ళుగా జరుగుతుంది, కేసీఆర్ హయాంలో కూడా ఇట్లా జరుగుతున్నాయి, అన్యాయం జరుగుతుందని మనము అందరం కష్టపడి మనం చెప్పిన ఎల్బీ నగర్ స్టేడియంలో సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తూ ఇది నిరుద్యోగులు 30 లక్షల మంది పెట్టిన భిక్షతోని ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని చెప్పిందా లేదా? మరి 30 లక్షల మంది నీకు సీఎం జాబ్ ఇస్తే మా వాళ్ళకు నిరుద్యోగులకు 2 లక్షల జాబులు ఇవ్వలేదు, 3,000 నిరుద్యోగ భృతి ఇవ్వలేదు, విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ లేదు. ఇవ్వకపోగా డిఎస్ఓ ఏం అడిగిరయ్యా? ఒక 2 నెలలు వాయిదా అడిగితే వాయిదా కూడా ఇవ్వలే. డిఎస్ఓలకు అన్యాయం చేసినావు, జీరో 46 వాళ్ళకు జాబులు ఇస్తానని చెప్పి వాళ్ళకు అన్యాయం చేసినావు, గ్రూప్ 2 వాళ్ళు కూడా ధర్నాలు చేయంగా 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 జస్ట్ వాళ్ళకు ఒక్కొక్కరికి వాయిదా వేసినావు, గ్రూప్ 1లో కూడా కొత్త జీవో తీసుకొచ్చినావు అని చెప్తా ఉన్నారు.
మంచి నిరుద్యోగి ఒక 5 లక్షల కార్డు ఇస్తున్నాడు. 5 లక్షల కార్డు ఇస్తా, మీరు మంచిగా కోచింగ్ తీసుకోండి, ఫుడ్ తినండి, బట్టలు కొనుక్కోండి అని చెప్పిండు. మీకు ఒక్కరికన్నా 5 లక్షల కార్డు వచ్చిందా? ఇవన్నీ ఏమి రాకపోగా ఇంకా తెలంగాణలో మళ్ళీ అడ్డదారిలో బ్యాక్లాగ్ ఉద్యోగాల భర్తీ ప్రయత్నం జరుగుతుంటే కనీసం అడ్డుకుంటలే. టైం లేదు. ఎంపీ ఎలక్షన్లని కొన్ని రోజులు, ఇప్పుడు స్థానిక ఎన్నికలని మరికొన్ని రోజులు, ఇంకో కొన్ని రోజులను అమెరికా పోయినావు, న్యూయార్క్ పోయినావు, డల్లాస్ పోయినావు, సౌత్ కొరియా, ఉత్తర కొరియా, ఢిల్లీ టు గల్లీ, గల్లీ to Delhi, Delhi to America, America to Shamshabad. తిరుగుడు కాలే, తిరుగుడేనా? గాలి మోటార్ గాలైపోయినావా? ఏమన్నా దయ్యం జోకిందా? సాడిస్టు లెక్క బిహేవ్ చేయడమేంది? ఈ ఘనత బ్యాక్లాగ్ దీంట్లో మంత్రులు ముఖ్యమంత్రులు ఉన్నట్టు మాకు సమాచారం లేదు, ఎమ్మెల్యేలు కూడా లేరు. కానీ గ్రూప్ 1 గ్రూప్ 2 ఉద్యోగస్తులు ఎవరైతే పాతుకొని పోయినారో మీకు తెలియకుండానే వాళ్ళు అడ్డదారిలో ఒక్కొక్క జాబుకు 10 లక్షలు 20 లక్షలు పెట్టి అమ్ముకుంటున్నారు. దీనివల్ల మీ ప్రభుత్వానికే చెడ్డ పేరు వస్తుంది. మీరు కంట్రోల్ చేయాల్సిన బాధ్యత మీది. మీరు చెయ్యకపోతే ఏ కేసీఆర్ అయితే నిరుద్యోగులు ఏం పీకుతారని అడిగిండు. ఈ సీఎం చేరేది.